వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. మనుషులను చేశావయ్యా, ఈ లోకానికి వచ్చాడయ్యా. నే వెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకానికి వచ్చాడయ్యా. నే వెదకి రాలేనని ఈ లోకానికి వచ్చాడయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చాడయ్యా.
చాలు. మా అమ్మగారు పుష్పమ్మ గారు వచ్చి కేక్ కటింగ్ కొరకు ఎత్తబడిన కానుకల నిమిత్తమై ప్రార్థన చేస్తారు. అమ్మా, ఇక్కడ వచ్చి, అమ్మాయి. ఎత్తబడిన కానుకల నిమిత్తమై కేక్ కటింగ్ కొరకై ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం.
కృపా కనికరం కలిగిన తండ్రి, మా ప్రేమ కలిగిన మా గొప్ప దేవుడా, నీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ పుట్టినరోజు సందర్భంగా ప్రభనైనా ప్రజలందరూ ప్రభనైనా నీ సన్నిధానంలో చేరి ప్రభ నిన్ను ఘనపరచుటకు మీరు ఇచ్చినటువంటి ధన్యత కొరకై ప్రభా నీకు స్తోత్రములు. వీరందరినీ ప్రభానైనా మీరు నడిపించిన రీతి కొరకై ప్రభా మీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన నీ మాటలు తండ్రి ఒక్క హృదయంలోనైనా తండ్రి అది పడి ఫలించి అభివృద్ధి చెందినట్లు నాయన నీ రాజ్యానికి వారసులగునట్లు నీ సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నాయన ఇచ్చిన కానుకలను బట్టి ప్రభా నీ వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇచ్చిన ప్రతి హస్తాన్ని దీవించుము, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ కానుకలు ప్రభునైనా నీ సేవ నిమిత్తము వాడబట్టకు తండ్రి, అనేకులకు ఆదరింపబట్టకు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
ఆమేన్.
యేసయ్యా నీ వందనములు, స్తోత్రములు తండ్రి. కేకును బట్టి వందనములు, స్తోత్రాలు దేవా. కేకునైనా ఈ సందర్భంలో కట్ చేస్తుండగా ప్రభా మీ సహాయాన్ని అందించండి ప్రభు నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. నేనైనా తండ్రి నీ పుట్టినరోజు సందర్భంగా ప్రభు కేక్ కట్ చేస్తుండగా ప్రతి ఒక్కరూ దీన్ని విని అనుభవించి ఆనందించే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.